డియర్ ఫ్రెండ్స్, ముందుగా నిన్న ఫ్లైట్ ప్రమాదంలో రెండు వందల తొంభై దాకా ప్రజలు ప్రమాదానికి గురై చనిపోయినారు. వాళ్లకు వాళ్ళ మరణం చాలా బాధాకరమైన సంఘటన, అది పెను విషయం, విపత్తు. ఆ కుటుంబాలకు వారికి సానుభూతిని తెలియజేస్తూ సంతాపాన్ని ప్రకటిస్తున్నాం. ముందుగా దుస్సంఘటన అది. ముందుగా వాళ్లకు విచారం, మరణానికి విచారం వ్యక్తం చేస్తూ ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తున్నాం. నా పేరు K Suryam, Telangana State Trade Union Centre of India T U C I రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా టీయూసీఐ గతంలో ఐఎఫ్టియుగా ఉన్న వాళ్ళం చాలా దశాబ్దాలుగా ఐఎఫ్టియుతో రాజకీయ సిద్ధాంత చర్చల్లో భాగంగా వాళ్ళతో వచ్చిన వైరుధ్యంలో భాగంగా మేము వాళ్ళ నుంచి విడిపడి పద్నాలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్న కేంద్ర కార్మిక సంఘమైన టీయూసీఐ ఒక కార్మిక సంఘంలో మేము విలీనమయ్యాము. అది అక్టోబర్ ఇరవయో తారీఖు నాడు విలీనమయ్యాము. ఆ తర్వాత రాష్ట్ర మహాసభ మొదటి మొత్తం మా కార్మిక సంఘ మహాసభలు ఇది తొమ్మిదవది. ఒక టీయూసీఐలో విలీనమైన తర్వాత చేస్తున్న సభ మొదటిది. ఈ మొదటి మహాసభ నిజామాబాద్ పట్టణంలో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఒకటి నాడు సుమారు ఇరవై ఐదు వేలు పాతిక వేల మంది కార్మికులతో పెద్ద ర్యాలీ సభ ఉంటుంది. ఇరవై రెండు నాడు ప్రతినిధుల సభ ఉంటుంది. రెండు రోజుల మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలకు ఆల్ ఇండియా మా టీయూసీఐ ఆల్ ఇండియా అధ్యక్షులు అమరీష్ పటేల్ దీనికి ప్రధాన వక్తగా హాజరవుతాడు. ఆయన గుజరాత్లో ఉంటాడు. ఆయన ఆల్ ఇండియా అధ్యక్షులు, ఆయన దీనికి హాజరవుతారు. అలాగే ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా టీయూసీఐ కేంద్ర నాయకత్వం కూడా ఈ సభలకు సభలకు ఆహ్వానించాం. మా టీయూసీఐ తెలంగాణ రాష్ట్రంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్నాం. కొన్ని వేల సభ్యత్వం కలిగి ఉండి అనేక రంగాల్లో పనిచేస్తున్న, అసంఘటిత సంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు, పిఎఫ్, గ్రాట్యుటీలు, ఇతరత్ర ఈఎస్ఐ హక్కుల కొరకు మేము పోరాటం చేస్తున్నాం. అట్లా చాలా విజయాలు సాధించిన చరిత్ర మా కార్మిక సంఘానికి ఉంది. ఈ ఈ సమయంలో భవిష్యత్తు కర్తవ్యాలు రూపొందించుకోవడం కొరకు ఒక మహాసభను వేదికగా ఈనాడు నిర్మించుకున్నాం. దేశంలో వస్తున్న అనేక ప్రమాదకరమైన ధోరణులు ఈనాడు మన ముందుకు వస్తున్నవి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలనంతా కూడా సర్వనాశనం చేసే కార్యక్రమానికి పూనుకున్నది. ఇరవై తొమ్మిది చట్టాలను కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి ఆ లేబర్ కోడ్లో ఉన్న హక్కులన్నీ హరించేశారు. కుదించడం అంటే హరించడం జరిగింది. చట్టాలు మార్పు అంటే నవీనీకరిస్తున్నామని మాట్లాడుతున్నారు, నూతనీక నూతనీకరణ చేస్తున్నామని మాట్లాడుతున్నాడు మోదీ. అది పచ్చి అబద్ధం. అందులో పెద్ద కుట్ర దాగింది. ఆ కార్మిక హక్కులంతా కాలరాచే చర్యలకే ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నవనేది కూడా మేము ఈనాడు రాష్ట్ర దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం. ఈ సందర్భంలో మోడీ అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోవడం కొరకు కూడా ఈ మహాసభలను వేదికగా చేసుకుంటున్నాం. ఈనాడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతుంది, ప్రపంచంలో భారతదేశం ఐదవ దేశంగా ఉన్న దేశం ఈనాడు నాలుగవ దేశంగా ఐదవ దేశంగా మనం వచ్చాము, ఆరు స్థానం నుంచి ఐదుకు వచ్చామని మాట్లాడుతున్నారు. జపాన్ని వెనకేసినామని మాట్లాడుతున్నాడు. ఇది నిజమా? జపాన్ తలసరి ఆదాయము యాభై ఎనిమిది వేల డాలర్లు, అంటే సుమారు నలభై ఏడు లక్షలు సంవత్సరానికి జపాన్ తలసరి ఆదాయం. ఒక్కొక్క జపాన్ పౌరుడు నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు నెలకు ఖర్చు పెడుతున్నాడు. భారతీయుడి తలసరి ఆదాయం రెండు వేల ఎనిమిది వందలు, అంటే కేవలం రెండున్నర లక్షల సంవత్సరపు మొత్తం భారతీయుడు సగటు ఆదాయము సగటు ఆదాయము కేవలం రెండున్నర లక్షలు. జపాన్ నెలకు సగటు ఆదాయము నాలుగున్నర లక్షలు. ఏమని మాట్లాడుతున్నాడు మోడీ? జపాన్ కంటే మనం ఒక అడుగు ముందుకున్నాం, రేపు మనం ఇంకా ముందుకోవాలి. ఎక్కడ ముందుకోవాలి? ఎవరు ముందుకోవాలి? భారతీయుడి తలసరి ఆదాయం అది రెండున్నర లక్షలు అన్నది కూడా పచ్చి అబద్ధం. ఈనాడు మున్సిపల్ కార్మికులకు కేవలం పదిహేను వేలు, గ్రామ పంచాయతీ కార్మికులకు తొమ్మిదిన్నర వేలు, అంటే కేవలం లక్ష ఇరవై లక్ష యాభై వేల ఆదాయం ఉండే కార్మికులు యాభై వేల ఆదాయంతో జీవిస్తున్న భారతీయుడు, తెలంగాణ రాష్ట్ర పౌరులు జీవిస్తున్న చరిత్ర మన కళ్ళెదురు ఉన్నాయి. కనుక ఇవన్నీ ప్రభుత్వం కాకమ్మ కథలు చెప్పి ప్రజలను మోసగించడం కొరకు చాలా దూసుకపోతుంది భారతదేశం అంటే దూసుకపోయింది లేదు, అవన్నీ దూసుకపోతున్న మాటలు పచ్చి అబద్ధాలు. వాస్తవంగా ఆర్థిక పరిస్థితుల్లో చాలా వెనకబడింది, సంపదలో పెరిగిందని అని లెక్కలు చెప్తున్నారు. కానీ ప్రజలు జీవన వ్యయం మాత్రం జీవించడానికి కావాల్సిన ఆదాయం తగ్గింది కదా. జపాన్ కంటే మనం ఒక అడుగు ముందుకున్నాం, జపాన్ ఇప్పుడు కిందికి వచ్చింది, మనం ముందుకు వచ్చినాం. జపాన్ ఆదాయం ఏంది, జపాన్ సంపద ఏంది, జపాన్ పౌరుని యొక్క తలసరి ఆదాయం ఏంది, ఇవన్నీ లెక్కలోకి తీసుకోకుండా చాలా మోసమైన మాటలు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది. దీనికి వ్యతిరేకంగా ప్రజల నిజమైన ఆదాయాలు పెంచే చర్యలకు ప్రజలు పోరాటం చేయాలి. అటువైపుగా కదిలించడం కొరకు మేము కార్యాచరణను రూపొందించుకుంటున్నాం. ఈ మహాసభల విజయవంతాన్ని తగిన ప్రచ ప్రాచుర్యాన్ని మీరు అందించి ఈ మహాసభలకు తగిన మద్దతును, తగిన ప్రచారాన్ని కల్పించి సమాజంలోకి ఎక్కువగా ముందుకు తీసుకుపోవడం కొరకు, సత్యాలు లోకానికి తెలిసేటట్టు తెలియజేయడం కొరకు ఈ సభను, ఈ ప్రెస్ మీట్ నిర్వహించినాం. ఈ ప్రెస్ మీట్లో హాజరైన మీ అందరికీ పేరు పేరున మా టీయూసీఐ రాష్ట్ర కమిటీ తరఫున వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఫ్రెండ్స్, ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా జిల్లాలో అన్ని రంగాల కార్మికుల దగ్గర ప్రచారం నిర్వహిస్తాం. అదేవిధంగా ఈ రాష్ట్ర మహాసభలకి ఇరవై మూడు జిల్లాల నుంచి ప్రతినిధులు పాల్గొంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాచే విధంగా వ్యవహరిస్తున్నాడు. ఏదైతే నేను అధికారంలోకి రాగానే అన్ని జీవోలను అమలు చేస్తా, అదేవిధంగా గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం అన్ని రంగాల కార్మికులకు నేను వేతనాలు పెంచుతా, గత ప్రభుత్వానికి భిన్నంగా నేను పరిపాలన సాగిస్తా, కార్మికులను నా కడుపులో పెట్టుకుని దాచుకుంటానని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు అధికారంలోకి వచ్చి పదహారు నెలలైనా ఈరోజు శ్రమకు తగ్గ ప్రతిఫలం కావాలని పనిచేస్తున్న కార్మిక వర్గానికి ఎటువంటి వేతనాలు పెంచట్లేదు, ఈ జీవోలు కూడా అమలు చేయట్లేదు. అందుకని ఈ రాష్ట్ర మహాసభల్లో ఇవన్నీ చర్చించి రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలు చేయడానికి ఈ మహాసభలో చర్చిస్తున్నాం. అదేవిధంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెను కూడా జయప్రదం కోసం కూడా ఈ మహాసభలో చర్చించి ముందుకు పోతాం. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం.
నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉండే అభివృద్ధిని చాలా ముందుకు తీసుకెళ్తున్నానని, గతం కంటే దేశభక్తితో కూడినటువంటి అభివృద్ధి ముందుకెళ్తుందని చాలా గుండె బాదుకుని చెబుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉన్నది. కానీ వాస్తవంగా ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల జనాభా వస్తే ఇప్పుడు దాదాపు నలభై ఏడు కోట్ల మంది ఈ దేశంలో కార్మిక వర్గం ఉన్నారు. ఈ నలభై ఏడు వే నలభై ఏడు కోట్ల మంది కార్మిక వర్గంలో సంఘటితంగా అంటే ఒక ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ జీతం వచ్చేటటువంటి వాళ్ళు నా ఐదారు కోట్ల కంటే ఎక్కువ లేరు. అంటే మిగిలిన నలభై నుంచి నలభై రెండు కోట్ల మంది కార్మిక వర్గము ఈ దేశంలో ఐదు వేల నుంచి పన్నెండు వేల రూపాయల లోపు బతుకు వెళ్ళదీస్తున్నటువంటి స్థితి ఉంది. అంటే అర్థం ఏమిటి? మెజారిటీ కార్మిక వర్గం, మెజారిటీ కాదు, తొంభై శాతం పైగా ఉండేటటువంటి కార్మిక వర్గానికి తినడానికి తిండి కానీ, కట్టడానికి బట్టడ కానీ, ఉండడానికి ఇల్లు కానీ, చదువు, వైద్యం ఇవన్నీ ఏమీ లేనటువంటి స్థితి చాలా స్పష్టంగా ఈ దేశంలో కనపడుతున్నటువంటి ఉంది. ఇంత ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ ఈ కార్మిక వర్గానికి వేతనాలు పెంచేది లేదా ఉపాధిని కల్పించేది లేదా ఉద్యోగాలు కల్పించేది, సంఘటితంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లేటటువంటి విధానాలు ఏ ఒక్కటంటే ఒక్కటి కూడా లేనటువంటి స్థితి ఈరోజు దేశంలో ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే పైగా వీళ్ళ పని గంటలని ఇప్పుడు పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటలని ఈరోజు మార్చిన చట్టాల్లో పన్నెండు గంటలుగా మారుస్తున్నారు. ఇది చాలామంది పెట్టుబడిదారులు చెబుతున్నటువంటి దానికి అనుగుణంగా ఈరోజు ప్రపంచం ఎట్లా ఉంది, దేశం ఎట్లా ఉంది అంటే ఎనిమిది గంటల పని దినాన్ని ఆరు గంటలు ఐదు గంటలుగా కుదించుకోవడానికి అవసరమైన టెక్నాలజీ యంత్రాంగం ఈ దేశంలో ఉంది, ప్రపంచంలో ఉంది. కానీ మోడీ ఏం చేస్తున్నాడు, పన్నెండు గంటలు పనిచేసేటటువంటి వైపుగా ఈరోజు మన తన చట్టంలో మార్చుకుంటున్నటువంటి స్థితి ఉంది. అంటే అర్థం ఏమిటి? కార్మిక వర్గాన్ని నువ్వు ఎటువైపు మళ్ళిస్తున్నావు అంటే శ్రమను దోపిడీ చేసేటటువంటి స్థితిని మరింత పెంచే వైపుగా ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి స్థితి అవునా కాదా మీరందరూ ఆలోచన చేయమని కూడా మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. ఇంకొక మాట, అసలు ఈ దేశంలో కార్మిక వర్గానికి కానీ ప్రజలకి కానీ ఎనభై కోట్ల మందికి ఉచిత ఐదు కేజీల బియ్యం ఇచ్చేటటువంటి స్థితి ఈరోజు ఉన్నది. అంటే నువ్వు అభివృద్ధి వైపు తీసుకెళ్లేటటువంటి ఈ దేశంలో నువ్వు మనిషికి ఐదు కేజీల బియ్యం ఇచ్చేటటువంటి స్థితి ఎందుకుంది? కనీస వేతనం ఇరవై ఆరు వేల జీతం కనుక ఈ దేశంలో ఉంటే ఈ నలభై కోట్ల మందికి నలభై రెండు కోట్ల మందికి ఇరవై ఆరు వేల కనీస వేతనం ఉంటే నీ ఐదు కేజీ రూపాయికి రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఎవరు అడుగుతారు? అసలు ఇంత అభివృద్ధి చెందినటువంటి, ఇప్పుడు మిత్రులు చెప్పినట్టుగా ఐదవ జిఎస్టి జీడిపిలో ఐదవ జీడిపి దేశంగా ప్రపంచంలో వచ్చినటువంటి ఈ భారతదేశానికి ఈ ఈ బియ్యం ఇచ్చే స్థితి దుస్థితి ఎందుకుందనేటువంటి ప్రశ్న అవునా కాదా మీరు ఆలోచన చేయండి. పైగా ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ, సుప్రీంకోర్టు కూడా ఉచితాలు ఇవ్వడం అనేటువంటిది ప్రజల్ని సోమరిపోతులు చేయటము అనేటువంటిది కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఈ బియ్యాన్ని ఎవరు ఇవ్వమంటున్నారు? నిజంగా ఈ ఈ జనాకర్షణ పథకాల్ని ఎవరు కోరుకుంటున్నారు? ఈరోజు దేశంలో భారతదేశంలో ప్రజలు కార్మిక వర్గం మొత్తం కూడా మేము సొంతంగా పని చేసుకోవడానికి ఉపాధిని ఇచ్చేటట్టుగా రాజ్యాంగంలో రాసి పెట్టినట్టుగా ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇచ్చేటట్టుగా ఈరోజు మీరు ఉపాధి కల్పించేటట్టుగా మీరు మాట్లాడాలి. కానీ మీరు జనాకర్షణ కోసం, ఓట్ల కోసం, అధికారం కోసం మీరు పథకాలు పెట్టి అవేవో ఐదు కేజీల బియ్యం ఇస్తే నెలంతా సరిపోతున్నటువంటి పోకడలుగా మాట్లాడుతున్నటువంటి స్థితి ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని, జనాన్ని ఆర్గనైజ్ చేయాల్సినటువంటి స్థితి ఈరోజు అవసరం ఈరోజు టీయూసీఐగా ఈరోజు భారతదేశంలో ఉంది, తెలంగాణలో ఉంది అనేటువంటిది మేము బలంగా భావిస్తున్నాం. భారత ఈ భారతీయ జనతా పార్టీ ఈ మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం కానీ, వక్ఫ్ సవరణ చట్టం తీసుకురావటం కానీ, లేదా మన ఉత్తర మా దక్షిణ భారతదేశాన్ని విడగొట్టేటట్టు డీలిమిటేషన్ అనేటువంటి తీసుకురావటం కానీ, ప్రతిదీ కూడా విద్వేషంతో కూడుకున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఈ స్థితిలో ప్రజల్ని సంయమనం వైపు, అంటే సమానత్వంతో కూడినటువంటి కూడుకున్నటువంటి మత ప్రాతిపదిక వైపు మనం అందరం మళ్లించాల్సిన అవసరం టీయూసీఐగా మేము భావిస్తూ ఉన్నాం. ఆ వైపుగా కొనసాగుతున్నటువంటి టీయూసీఐ రాష్ట్ర సభల్ని యావత్ కార్మిక లోకం ప్రజలు విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.